Hi viewers, welcome to SriEkadanthafashions. మనం ఈరోజు సెకండ్ బ్రాంచ్ వన్ కొత్తపేటలో ఉన్నాము. మన shop address Sri Ekadanta fashion, Kothapeta, Sri Lakshmi white house, first floor, shop number 105. చాలా ఈజీ ఉంటుంది. గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఇంకా కన్ఫ్యూజ్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. మనం ఈరోజు రా సిల్క్లో ఐటమ్ చూపిస్తున్నాము. మనకి ఎదరంతా కూడా ఉగాది, రంజాన్ రెండు ఉన్నాయి. వాళ్ళకి పెట్టుబడులకి వాళ్ళకి ఉపయోగలాగా మనము రా సిల్క్ ఐటమ్ చూపిస్తున్నా. ఫస్ట్ సారీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సారీ. మంచి ఐటమ్ ఇది. రా సిల్క్ చాలా బాగుంటుంది. మనం డైలీ వేర్గా మన మిషన్లో కూడా వేసేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అనమాట. డిజైన్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. అలాగే పళ్ళు కూడా చూడండి, 1 మీటర్ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా ప్లైన్. ఇంత చక్కటి శారీ కూడా మనము ఈ ఉగాది రంజాన్ సందర్భంగా 370 రూపాయలకి ఇస్తున్నాను. ఇది కాకుండా ఇది ఒక ఆఫర్ ఉంది. అలాగే మీరు షాప్ విజిట్ చేసిన, మా వీడియోలు చూస్తున్న 1 నుంచి ఉగాది వరకు కూడా మీకు ఫ్లాట్ 20%, ప్రతిదానికి 20% వస్తుంది. అంటే
షాప్ మొత్తం మీద 20%
20% ఇస్తాము. ఇది కూడా ఆఫర్లో ఉంది కాబట్టి దీనికి రాదు. అలా మళ్ళీ మిగతా అన్నిటికి కూడా వస్తుంది అనమాట. 20% ఫ్లాట్ ఆన్లైన్లో 1 వీక్ వస్తుంది.
ఓన్లీ ఉగాది వరకు 1 వీక్.
అలాగే మీ వీడియో కాల్ కూడా చేయొచ్చు, ఆ స్పెషాలిటీ కూడా ఉంది. ఒకవేళ మీకు ఇంకా కావాలి అనుకుంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు. 3000 కొన్న వాళ్ళకి మాత్రమే ఈ డిస్కౌంట్ వర్తిస్తుంది. 3000 పైన ఎంత కొన్నా మీకు లాభం అనమాట. 3000 కొన్న వాళ్ళకి 20% వస్తుంది, అన్ని ఆటల మీద వస్తుంది. నెక్స్ట్ ఈ కలర్ కూడా చూడండి, ఆనియన్ కలర్, ఆనియన్ పింక్, చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత క్లాసీగా ఉంది. బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే మరొక కలర్, ఈ కలర్ కూడా చూడండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. కలర్ చూడండి చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఈ గ్రీన్ రావడం వల్ల మనకి చాలా బాగుంది, లక్స్ గ్రీన్. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్. దీంట్లోనే బ్లూ, ఇది కూడా చూడండి, స్కై బ్లూ, మామూలు బ్లూ రెండు మిక్స్ అయితే వచ్చే కలర్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంది. కలర్ చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 375 రూపాయలు వచ్చేస్తుంది. దీంట్లోనే ప్లెయిన్ బార్డర్ కూడా చూడండి, ఇది కూడా చాలా హైలైట్గా ఉంది.
రా సిల్క్లో ప్లైన్ బార్డర్. బార్డర్ చూడండి, యాక్చువల్గా 8 ఇంచెస్ బార్డర్ కింద పైన కూడా ఈ పికాక్స్ తోటి కాంట్రాస్ట్లో రావడం వల్ల మంచి హైలైట్ అయిపోతుంది. సారీ ఎంత మెరూన్ వచ్చింది. అలాగే పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, పళ్ళు కూడా రిచ్గా పళ్ళు, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చాడు. ఇంత చక్కటి సారీ కూడా మనకి 375 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్ యాష్. కలర్స్ కూడా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, రేట్ ఇంకా బాగుంది. మనం ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి 375లోనే వచ్చేస్తుంది. షిఫ్టింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక కలర్ ఏ గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కూడా చాలా రిచ్గా ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా 375 రూపాయలను వచ్చేస్తుంది. దీంట్లో బ్లాక్, బ్లాక్ అంటే మనకు తెలియంది ఏముంది,
చాలా బాగుంది బ్లాక్ కలర్.
బ్లాక్ అంటే అన్ని రంగుల్లోనూ బ్లాక్ రంగు రాజు. ఇది అన్నిటికంటే బాగుంటుంది. బ్లాక్ అండ్ వైట్ అంటే కాంబినేషన్ కూడా చూడండి సూపర్ ఉంది. అలాగే పళ్ళు చూడండి, పళ్ళు కూడా క్లాసీగా, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 375 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లోనే విలేజ్ డిజైన్, ఇది కూడా చూడండి, విలేజ్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఇచ్చాడు. ఈ సర్కిల్ అనేది కూడా ఎంత విలేజ్ డిజైన్ ఇలా. ఇది బాక్స్, ఇది చాలా డిఫరెంట్గా, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే బోర్డర్ కూడా కొంచెం కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. పళ్ళు చూడండి, ఇలా హ్యాండ్లూమ్ స్టైల్లో మనకి పళ్ళు, బ్లౌజ్ మాత్రం ఇలా అప్లై. ఇది కూడా మనకి 375 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లోనే మరొక కలర్, ఈ కలర్ కూడా చూడండి చాలా బ్రైట్గా ఉంది కలర్. ఇది కూడా చూడండి చాలా బ్రైట్గా ఉంది బ్లూ కలర్ కూడా. అలాగే పళ్ళు కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 375 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లోనే పింక్
చాలా బాగుంది కలర్.
కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మన
షైనింగ్ ఉంది మనకి 375లోనే చాలా మంచి షైనింగ్ శారీ.
షైనింగ్ ఉంది, మంచి క్వాలిటీ. మన మిషన్లో కూడా వేసుకోవచ్చు, మెయింటెనెన్స్ లేదు, మెయింటెనెన్స్ లేకుండా. పళ్ళు, బ్లౌజ్. దీంట్లోనే మరొక కలర్, ఇది కూడా చూడండి లెమన్ ఎల్లో.
పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మంచి హల్దీకి కూడా చాలా సింపుల్గా శారీ యూజ్ చేసుకోవచ్చు.
చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. పెద్ద సమస్య కూడా లేదు. లో బడ్జెట్లో వస్తుంది కాబట్టి, ఆఫర్లో ఉంది కాబట్టి. పళ్ళు, బ్లౌజ్. దీంట్లోనే కలంకారీ డిజైన్. ఇది కూడా చూడండి, కలంకారీ డిజైన్. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది. కలంకారీ డిజైన్, చకోరీ ప్రింట్ బార్డర్. ఇది కూడా 4 ఇంచెస్ బార్డర్, కింద పైన కూడా చకోరీ ప్రింట్ బార్డర్ ఇచ్చాడు. సారీ అంతా కలంకారీ ప్రింట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది బ్లాక్ మీద. పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఇలా క్లాసీగా, బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చాడు.
హైలైట్.
ఈ బ్లౌజ్ తోటి ఈ సారీ ఆన్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది,
బార్డర్ ఇచ్చినట్టు మనకి బ్లౌజ్ ఇచ్చారు.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా మనకి 375 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లోనే బ్లూ కలర్, ఇందాక మనం బ్లాక్ చూపించాం, ఇది బ్లూ. బ్లూ కూడా చూడండి, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది. సేమ్ డిజైన్, సేమ్ బార్డర్. అలాగే పళ్ళు చూడండి, క్లాసీగా పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలా. ఇది కూడా మనకి 375 రూపాయల్లో వచ్చేస్తుంది.
ఇవన్నీ వాషబులే కదా?
వాషబుల్, నో మెయింటెనెన్స్, చక్కగా వాష్ చేసేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఏమీ లేదు. మిషన్లో కూడా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. స్నఫ్ కలర్, ఇది కూడా చూడండి, స్నఫ్ అండ్ క్రీమ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 375 రూపాయల్లో వచ్చేస్తుంది. వీడియో చూశారు కదా, ఆఫర్ కూడా చూశారు కదా. ఒకటి నుంచి మనకి ఉగాది వరకు కూడా మీకు ఇది కాకుండా షాప్ మీద ఉండే ఐటమ్స్ అన్ని ఐటమ్స్ మీద కూడా మనకి 20% డిస్కౌంట్ నడుస్తుంది. దగ్గరగా ఉంటే షాప్కి విజిట్ చేయండి, దూరంగా ఉంటే ఆన్లైన్లో షాపింగ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. మరి కొన్ని కొత్త ఐటమ్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.